బయట వర్షం చాలాసేపటి నుండి పడుతుంది. ఇప్పుడు కొంచెం ఉధృతం అవడంతో తుంపర్లు కిటికీలోంచి ఆఫీస్లో పనిచేసుకుంటున్న రాఘవ మీద పడుతున్నాయి. చేస్తున్న పని ఆపి కిటికీ క్లోజ్ చేద్దామని లేచాడు రాఘవ. సమయం దాదాపు అర్ధరాత్రి అవుతుంది. అమావాస్య అవటం వలన బయట అంతా చీకటి భయంకరంగా అనిపించింది. వర్షం జోరుగా వస్తుంది. ఇదేదో కాళరాత్రిలాగా ఉందే అనుకున్నాడు రాఘవ. కిటికీ మూసేసి వచ్చి పనిలో పడ్డాడు. రేపు ఆఫీస్లో ఆడిట్ ఉండటంతో ముఖ్యమైన పెండింగ్ ఫైల్స్ పని పూర్తి చేస్తున్నాడు. ఒక అరగంట పని పూర్తి చేసి ఫైల్స్ అన్నీ సర్దేసి లైట్లు ఆఫ్ చేశాడు. మొత్తం చీకటి. కాళరాత్రిలాగా ఉందే అని ఎందుకనిపించింది అని ఆఫీస్ బయటికి వస్తూ ఆలోచిస్తున్నాడు. ఏంటి బాబూ ఇంతసేపు ఉన్నారు? సెక్యూరిటీ గార్డ్ అడిగాడు. పెండింగ్ ఫైల్స్ కొన్ని ఉన్నాయి బాబాయ్, అందుకే లేట్ అయ్యింది చెప్పాడు రాఘవ. దాదాపు అర్ధరాత్రి అయ్యింది. వర్షం ఆగడం లేదు. బాబు, ఈరోజు అమావాస్యరాత్రి అంత మంచిది కాదంట. ఈ రాత్రి మీరు ఒంటరిగా వెళ్లడం మంచిది కాదు. ఈ రాత్రికి ఇక్కడే ఉండకూడదా అన్నాడు సెక్యూరిటీ. లేదు బాబాయ్, ఉదయం నుండి పనిచేసి అలసిపోయాను. మళ్లీ రేపు ఆడిటింగ్ ఉంది. కాసేపు ప్రశాంతంగా పడుకుంటేగాని రేపు ఫ్రెష్గా ఉండలేను చెప్పాడు రాఘవ. నాయనా, వర్షం బాగా పడుతుంది. నా మాట విను. ఈ రాత్రి ఒంటరిగా వెళ్లకు. ఇక్కడే పడుకో అన్నాడు సెక్యూరిటీ. కొత్త ప్రదేశంలో నాకు నిద్రరాదు బాబాయ్ చెప్పాడు రాఘవ. అయితే ఒక పనిచేయి, కొంచెమాగు. ఇవాళ నైట్ డ్యూటీ నాది కాదు. రామయ్య ఊరు వెళ్ళి తిరిగి వస్తున్నాడు. ట్రైన్ 3 గంటల ఆలస్యంగా నడుస్తుందంట. ఇంకో అరగంటలో వచ్చేస్తాడు. స్టేషన్లో దిగగానే నేరుగా ఇక్కడేకే వచ్చేస్తా అన్నాడు. రామయ్య వచ్చాక ఇద్దరం కలిసి వెళదాం. అయ్యో, చాలా ఆలస్యమవుతుంది. మరియు రేపు నేను ఆఫీస్కి రావాలి. నేను వెళతాను. చివరి బస్సు వస్తూ ఉంటుంది. దాన్ని మిస్ అయితే నాకు ఇబ్బంది చెప్పాడు రాఘవ. బాబు, ఈరోజు అమావాస్య, కాళరాత్రి అమావాస్య అంట. అంత మంచిది కాదంట. నామాట విని ఆగిపో, లేదా ఇద్దరం వెళదాం. ఇందాక మనసులో అనుకున్న కాళరాత్రి అమావాస్య అనే మాట సెక్యూరిటీ బాబాయ్ నోటి నుండి రాగానే ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది రాఘవకి. వెంటనే ఆలోచనల్ని కట్చేసి, కాళరాత్రి అమావాస్య అయితే ఏంటి బాబాయ్ అని అడిగాడు రాఘవ. ఈ కాళరాత్రి రోజున ప్రమాదకరమైన పిశాచాలు తిరుగుతాయంట చెప్పాడు సెక్యూరిటీ. ఎవరు చెప్పారు బాబాయ్ అని అడిగాడు. మా ఆడది చెప్పింది బాబు. రామయ్య ఊరికి వెళుతున్న సంగతి ముందే చెప్పి ఉన్నాడు. అదే ఇంట్లో చెప్పి లేటు అవుతుంది అని చెపితే రాత్రికి ఉండొద్దు అని ఒకటే గోల చెప్పాడు సెక్యూరిటీ. బాబాయ్, ఆడవాళ్ల మాటలు అలానే ఉంటాయి. వాళ్లకి ఎవరో ఏదో చెపుతారు, అవి మనమీద రుద్దుతారు. అవన్నీ పెద్ద పట్టించుకోకూడదు అన్నాడు రాఘవ.
నాకు తెలుసు బాబూ, నేను పెద్దగా పట్టించుకోను. కాకపోతే వాళ్ళు చెప్పింది వింటే తప్పేముంది, నష్టం లేదుగా అని ఆలోచిస్తాను. నువ్వు నాకంటే చదువుకున్నవాడివి, ఈ విషయాలను నమ్మవు. అయినప్పటికీ దీన్ని నీతో ఉంచుకో అంటూ చిన్న పసుపు రంగు సంచిని రాఘవకి ఇచ్చాడు సెక్యూరిటీ బాబాయ్. ఇదేంటి అన్నాడు రాఘవ. ఇది పవిత్ర అగ్ని. నా భార్య నాకు ఇచ్చింది. దీన్ని నీతో ఉంచుకో, ఇది నిన్ను రక్షిస్తుంది చెప్పాడు సెక్యూరిటీ. ఏంటి బాబా ఇది? చిన్నగా నవ్వుతూ అన్నాడు రాఘవ. నాయనా, నా మాట విను, దీన్ని నీతో ఉంచుకో ప్రేమతో అన్నాడు సెక్యూరిటీ. ఇంకా మాట్లాడుతూ ఉంటే బస్సు మిస్ అవుతుందేమో అని సరే ఇవ్వండి అంటూ సంచిని అందుకున్నాడు రాఘవ. సంచిని చొక్కా జేబులో పెట్టుకుని అక్కడ నుండి వెళ్లిపోయాడు రాఘవ. బస్టాప్కి చేరుకున్నాడు రాఘవ. భారీ వర్షం కురుస్తున్నందున చుట్టూ ఎవరూ కనిపించలేదు. బస్సు కోసం వేచి చూస్తున్నాడు. కొంతసేపు అక్కడ నిలబడిన తర్వాత చివరి బస్సు వెళ్లిపోయి ఉంటుందని అర్థమైంది రాఘవకి. వర్షం పడుతూనే ఉంది. ఉన్నట్టుండి పిడుగు పడినట్టు పెద్ద శబ్దం, ఒక మెరుపు. ఆ మెరుపు వెలుగులో రాఘవ కుడివైపు ఒక వ్యక్తిని చూశాడు. చీకటి ఎక్కువగా ఉన్నందున అతని ముఖం కనిపించలేదు. అతను ఈ బస్ స్టాప్ వైపు వస్తున్నట్లు అనిపించింది. రాఘవ పక్కన అలికిడి అయితే తల తిప్పి చూశాడు. అక్కడ ఏమీ లేదు. మళ్ళీ రోడ్డు వైపు చూశాడు. బస్టాప్ వైపు వస్తున్న వ్యక్తి కనిపించలేదు. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. అక్కడ ఎవరూ లేరు. రాఘవకి ఇది చాలా వింతగా అనిపించింది. ఎందుకంటే కొంతసేపటి క్రితం అతను అక్కడ ఎవరినో చూశాడు. ఆ వైపు నుండి ఒక క్యాబ్ వస్తున్నట్లు చూసి క్యాబ్ను ఆపమని సైగ చేశాడు రాఘవ. కాని క్యాబ్ ఆగకుండా ముందుకు వెళ్లిపోయింది. ఆగకుండా వెళ్లిపోతున్న క్యాబ్ని చూస్తూ ఆ డ్రైవర్ని మనసులో తిట్టుకుంటూ ఉండగా సడెంగా కారు బ్రేక్ వేసిన శబ్దం వినిపించింది. ఉలిక్కిపడి తల తిప్పి చూస్తే ఎదురుగా మరో క్యాబ్ ఆగవుంది. క్యాబ్లో కూర్చుని తను వెళ్లాల్సిన అడ్రస్ చెప్పాడు రాఘవ. నువ్వు వచ్చేటప్పుడు బస్టాప్ దగ్గర ఎవరినైనా చూసావా? డ్రైవర్ని అడిగాడు రాఘవ. నేను ఎవరినీ చూడలేదు. ఎందుకలా అడిగారు? డ్రైవర్ అన్నాడు. కొద్దిసేపటి క్రితం ఒక వ్యక్తిని బస్టాప్ వైపు వస్తూ చూశానని, అతను ఎక్కడికి వెళ్లాడో తెలియదు అని చెప్పాడు రాఘవ. డ్రైవర్ కొంతసేపు డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత అతను అన్నాడు, ఈరోజు కాళరాత్రి. అంటే ఏమిటి? అడిగాడు రాఘవ. కాళరాత్రి, మీకు తరచుగా ఇలాంటి నీడలు తిరుగుతున్నట్లు చూస్తారు. నేను ఈ పిచ్చి విషయాలను నమ్మను అన్నాడు రాఘవ. ఈ కాళరాత్రి పిశాచాలు తమ ఎరను వేటాడతాయని చెప్తారు. ఏ వ్యక్తి చూపు ఈ నీడలపై పడితే అతని మరణం నిర్ణయించబడింది అంటారు చెప్పాడు డ్రైవర్.
హలో, ఇవన్నీ నాకు ఎందుకు చెబుతున్నావు? రాఘవ అన్నాడు. మీరు చూసిన మనిషి మాయమయ్యాడు అని చెప్పారుగా, అందుకే నాకు తెలిసింది చెప్పాను సార్. ఇలాంటి పిచ్చి మాటలు నేను నమ్మను. నువ్వు రోడ్డు చూస్తూ కామ్గా డ్రైవ్ చెయ్యి, కొద్దిగా సీరియస్గా అన్నాడు రాఘవ. క్షమించండి, చెప్పాడు డ్రైవర్. రాఘవ రోడ్డు వైపు చూస్తూ ఉన్నాడు. సడన్గా రోడ్డు పక్కన నిలబడి ఉన్న ఒక వ్యక్తిని క్రాస్ చేసింది క్యాబ్. అతను క్యాబ్ డ్రైవర్లా అనిపించాడు. చీకటి కారణంగా అతని ముఖం క్లియర్గా కనిపించలేదు. వెంటనే డ్రైవర్ సీట్ వైపు చూశాడు రాఘవ. డ్రైవర్ తన సీటు నుండి మాయమైపోయాడు. కారు దానంతటా అదే నడుస్తోంది. ఏం జరుగుతోందో రాఘవకి అర్థం కాలేదు. రాఘవ భయంతో బిగసుకుని పోయాడు. అరుద్దామని ప్రయత్నిస్తే నోటి నుండి మాట రాలేదు. ఇంతలో గుండెమీద ఏదో బరువుగా అనిపించింది. తన గుండెల మీద ఎవరో కూర్చుని ఛాతీని బలవంతంగా వత్తుతున్నట్టు ఉంది. సీట్లో జారగలపడ్డాడు రాఘవ. వళ్లంతా చెమటలు పట్టింది. ఛాతీమీద 100 కిలోల రాయితో అదిమినట్టు అనిపిస్తుంది. బాధతో రెండు చేతులు గుండెల మీద వేసి బలంగా అదుముకుంటున్నాడు రాఘవ. ఇంతలో అతని ఎదురుగా ఒక ఆకారం ప్రత్యక్షమయ్యింది. అది ఇందాక బస్టాప్లో చూసిన మనిషిలాగా ఉంది. అది రాఘవ గుండెల మీద వేసిన చేతులని విడతీయడానికి బలంగా లాగుతుంది. రాఘవ పెనుగులాడుతున్నాడు. బలం చాలటం లేదు. ఊపిరి ఆడటం లేదు. ప్రాణం పోతున్నట్టుగా అనిపించి, రేయ్ ఎవడ్రా నువ్వు అని గట్టిగా అరిచాడు. సడన్ బ్రేక్తో క్యాబ్ ఆగింది. రాఘవ తల ఎదురు సీటుకి తగిలింది. కళ్ళు తెరిచాడు రాఘవ. క్యాబ్ డ్రైవర్ తల వెనక్కి తిప్పి, ఏమైంది సార్? ఎందుకలా అరిచారు అని అడిగాడు. నువ్వు ఎప్పుడు వచ్చావు? అడిగాడు రాఘవ. డ్రైవర్కి అర్థంకాక బ్లాంక్గా రాఘవ వైపు చూశాడు. ఇందాక డ్రైవింగ్ సీట్లో నువ్వు లేవుగా, కారు దానంతటా అదే వెళుతూ ఉంది అన్నాడు రాఘవ. ఏమంటున్నారు? మీరు పడుకుండిపోయారు, నిద్రలోగాని కలగన్నారా? నువ్వు ఇందాక ఈరోజు నీ మరణం నిశ్చయమైందని చెప్పి కారు నుండి మాయమైపోయావు కదా. మీరు చెబుతున్నదేంటో నాకు అర్థం కావడం లేదు. నేను మీతో ఇలాంటివి ఎందుకు చెప్తాను? మీరు మందు తాగ ఉన్నట్టుఫున్నారు. మీ ఇల్లు వచ్చింది, దిగండి అన్నాడు డ్రైవర్. డ్రైవర్ చెప్పిన దానిని రాఘవ నమ్మలేకపోతున్నాడు. జరిగింది ఒక భ్రమ అని నమ్మడానికి అతని మనసు సిద్ధంగా లేదు. క్యాబ్ నుండి బయటకు వచ్చి డబ్బులు ఇచ్చి ఇంట్లోకి వెళ్లి బట్టలు కూడా విప్పకుండా మంచమీద వాలాడు. వెంటనే నిద్ర పట్టేసింది. మరుసటి ఉదయం మొబైల్ మొగడంతో మెలకువ వచ్చింది రాఘవకి. టైం 8 అవుతుంది. ఆఫీసులో ఆడిట్ గుర్తువచ్చింది. హడావిడిగా మంచం దిగ మొబైల్ అందుకున్నాడు. ఆఫీస్ సహోద్యోగుల్లో ఒకరి నుండి వచ్చిన ఫోన్ కాల్. హలో, ఎక్కడున్నావు? కొలీగ్ అడిగాడు. నేను ఇంట్లో ఉన్నాను, త్వరగా ఆఫీస్కి వచ్చేస్తాను చెప్పాడు రాఘవ. ఆఫీస్కి కాదు, శ్మశానానికి రా చెప్పాడు కొలీగ్. శ్మశానమా? ఎందుకు? అన్నాడు రాఘవ. గార్డు బాబాయ్ తెలుసు కదా, అతను నిన్న రాత్రి ప్రమాదంలో చనిపోయాడు చెప్పాడు కొలీ. ఎలా జరిగింది? రాఘవకి షాక్. రాత్రి వర్షం ఎక్కువగా ఉంది కదా, దారి కనబడలేదో లేక స్కూటర్ స్కిడ్ అయిందో తెలీదు కాని మన ఆఫీస్ బస్టాప్ దగ్గర ఉన్న చెట్టుకి గుద్దుకుని చనిపోయాడు చెప్పాడు కొలీ. కొలీగ్ మాటలు విని వెన్నులోంచి వణుకు పుట్టింది రాఘవకి. ఏదో గుర్తువచ్చి చొక్కా జేబు వైపు చూశాడు రాఘవ. ఎవరో చొక్కా జేబుని చేత్తో నలిపినట్టు అంతా ముడతలు. జేబులో చేయిపెట్టి రాత్రి సెక్యూరిటీ బాబాయ్ ఇచ్చిన సంచిని బయటికి తీశాడు రాఘవ. రాఘవ కళ్ల ముందు రాత్రి జరిగిన సంఘటనలు అన్నీ స్పష్టంగా కనిపించాయి. రాత్రి దగ్గర ఆ సంచి లేకపోతే నేను ఈరోజు బతికి ఉండేవాడిని కాదని అర్థమైంది రాఘవకి.